అసెంబ్లీలో నిన్న వైసీపీ సభ్యుల ప్రవర్తన సరిగ్గా లేదని స్పీకర్ ayyanna patrudu వ్యాఖ్యానించారు.
తిరిగి మధ్యని డిప్యూటీ స్పీకర్ గారు మేము లక్నో వెళ్ళి తిరిగాం. అక్కడ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండం చేశారని వాళ్ళు కూడా మనకు ప్రశంస చేశారు. అయితే నిన్న సంఘటన గవర్నర్ గారి స్పీచ్ విషయంలో నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఇది సభలో మాట్లాడితే ప్రజలకు కూడా వినవలసిన అవసరం ఉందని నేను భావించాను. అందుకే చెప్తున్నాను, మీకు గుర్తు ఆంధ్రప్రదేశ్ చెప్తాను. మన అందరం బాధ్యత గల ప్రజాప్రతినిధులు. ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓటేసి ఇక్కడ పంపించారు. వేలాది మంది పోటీ పెడితే కేవలం నూట డెబ్బై ఐదు మందిమే ఇక్కడ కూర్చున్న అరుదైన గౌరవం మనకు దక్కింది.
సభా నియమాలను పాటించకుండా నినాదాలు చేయడం, సభా కార్యక్రమాలను అడ్డుకోవడం సరైన పద్ధతి కాదన్నారు.
మనం ఏ పని చేస్తున్నా సభలో ఉన్న సభ వెలుపల ఉన్న ఈ విషయం గుర్తుంచుకోవాలి. సభా గౌరవాన్ని పెంచకపోతే పర్వాలేదు, కానీ దిగజార్చే హక్కు మాత్రం మనకు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు నిన్న మనం ఆహ్వానం మేరకు సభకు వచ్చేసిన గవర్నర్ గారు ప్రసంగిస్తుండగా ప్రసంగిస్తుండగా మనం చూసిన దృశ్యాలు మనకు ఖచ్చితంగా తలవంపు తెచ్చేవే.
ప్రజల సమస్యలపై చర్చించాల్సిన అసెంబ్లీలో ఇలాంటి వ్యవహారం ప్రజాస్వామ్యానికి అనుకూలం కాదని స్పష్టం చేశారు.
ప్రజలు మనల్ని మన నడిక నడవడికని నిత్యంతం కనిపెడుతూ చూస్తూనే ఉంటారు. అవకాశం దొరికినప్పుడు బుద్ధి చెప్పడానికి వెనకాడరు. నాకు మరీ బాధ కలిగిన విషయం ఏంటంటే, విద్యార్థుల్లో చట్టసభలు అంటే అవగాహన పెంచే ఉద్దేశంతో వారిని సభా కార్యక్రమాలకి చూసేందుకు ఆహ్వానించారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాలేజ్ స్కూల్స్కి అన్నిటి కూడా మెసేజ్ పంపించి, ఇలా అసెంబ్లీ జరుగుతుంది, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ స్కూల్స్ ఎవరు ఉంటే ఆ మెసేజ్ ఇవ్వమని చెప్పి నేను అందరిని ఆహ్వానించాను.
సభ గౌరవాన్ని కాపాడటం ప్రతి సభ్యుడి బాధ్యత అని, నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఆహ్వానిస్తే చాలామంది ఇవాళ చాలామంది వచ్చారు. వచ్చి ముందుగానే మెసేజ్లు ఇచ్చి పలానా డేట్ పలానా డేట్ అని రావడానికి సిద్ధం. రోజుకి నిన్న చూశారు మీరు, మా అధికారులు చెప్పారు, ఇప్పటికే రెండు వందల పైగా విద్యా విద్యా సంస్థల నుంచి రెండు వందల కాలేజీల నుంచి మనకి మెసేజ్ వచ్చింది, మా పిల్లలు తీసుకొస్తామండి, మాకు అవకాశం ఉండాలి. అయితే ఈ అసెంబ్లీ టైంలో అందరికీ రోజుకు ఒక స్కూల్ చూపిస్తున్నాం, వాళ్ళు కూడా అసెంబ్లీ ఏంటి అన్నది అవగాహన వస్తున్న ఉద్దేశంతో. మీకు తెలుసు, ఒక ఉద్దేశం సదుద్దేశం ఏంటంటే విద్యార్థులకు రాజకీయాలన్నా చట్టసభలన్నా ప్రజాప్రతినిధులన్నా సానుకూల అభిప్రాయం కలగాలన్న ఉద్దేశంతో వారిని ఆహ్వానించాను. కానీ మనం చేస్తున్నది ఏమిటి? గవర్నర్ గారి ప్రసంగాన్ని నినాదాలతో అడ్డుకొని కాగితాలు చింపి వెదజల్లిన సభ్యుల ప్రవర్తన చూసి ఆ విద్యార్థులు ఏం నేర్చుకుంటారు?
సభ సజావుగా సాగేందుకు అన్ని పార్టీల సభ్యులు సహకరించాలని స్పీకర్ కోరారు.
ఇది సూటిగా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. మన గురించి వారు ఏమనుకుంటారు? ఈ ఆలోచన నన్ను కలచివేసింది. మన అందరం కూడా ఆత్మను చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పసిపిల్లల మనసులో చట్టసభలంటే చులకన భావం ఒక్కసారి ఏర్పడితే దాన్ని తొలగించలేము. అంచేత రాబోయే రోజుల్లో మన గురించి మాట్లాడట్లేదు నేను, ఈ ఈ కార్యక్రమం ఈ దీని కారకులు ఎవరో వాళ్ళందరూ కూడా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సభ ద్వారా వాళ్ళందరికీ మనం చేస్తానండి. ఈ విషయం మీ అందరి ముందు చెప్పాలి. ఇప్పుడు బాధ ఉంటుంది.
అంటే ఈవేళ ఈ విషయం మీ ముందు చెప్పాలనే ఉద్దేశంతో ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగిందండి.